surcharge 25 రూపాయలు, దీనికి 150 రూపాయలు ఈ surcharge. ఇది ఎంత వచ్చింది? ప్రతి నెల నేను టైంకి బిల్లు కడుతున్నానే, ఇంత అమౌంట్ ఎందుకు వస్తుంది surcharge? ఒకసారి లైన్ మ్యాన్ గారికి ఫోన్ చేస్తాను.
LT insulation. Hello
sir, line man గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
సర్వీస్ నెంబర్ 2161 సార్. ఏమీ లేదు సార్, మేము టైంకి అయితే కరెంట్ బిల్ అయితే కట్టేస్తున్నాం సార్, కానీ ఈ surcharge అనేది ఎక్స్ట్రా పడుతుంది సార్. 25 రూపాయలు పడింది ఒకదానికి, మరొకటి 150 రూపాయలు సార్. దేనివల్ల సార్?
మీరు బిల్లు ఏ డేట్లో కడుతున్నారు?
ఇచ్చిన డేట్కే కట్టేస్తున్నాం సార్.
బిల్లులో 2 డేట్లు ఉంటాయి, మీరు ఏ డేట్లో కడుతున్నారు?
ఈ డిస్కనెక్టెడ్ డేట్ కడుతున్నాం సార్.
అది మీరు చేస్తున్న తప్పు.
రెండు డేట్లు ఇచ్చారు సార్. రెండు డేట్లో ఏ డేట్ని కట్టుకున్నా పర్లేదు కదా సార్.
అది అలా కట్టకూడదు. మనకిచ్చిన బిల్లులో 2 డేట్లు ఉంటాయి, డ్యూ డేటు, డిస్కనెక్షన్ డేటు. మనకి డ్యూ డేట్ లోపు కానీ బిల్లు కట్టినట్లయితే మనకు ఆ surcharge అనేది పడకుండా ఉంటుంది. మీరు ఎప్పుడైతే డ్యూ డేట్ తర్వాత బిల్లు కడతారో నెక్స్ట్ మంత్ వచ్చే బిల్లులో surcharge అనేది పడుతుంది. మీరు ప్రతి నెల డ్యూ డేట్ లోపు బిల్లు కట్టుకోవాలి, ఓకేనా? ప్రతి నెల అలా కట్టుకుంటారా?
మీరు ఇంత చెప్పిన తర్వాత ఇంకా రెండో డేట్ దాకా ఉంచుతామా? కట్టేస్తాం సార్, ఇంకా ఫస్ట్ డేట్కే కట్టేస్తాం.
ఈ surcharge అనేది కేటగిరీ 1 డొమెస్టిక్ పర్పస్ అయితే 25 రూపాయలు, కమర్షియల్ కేటగిరీ 2, కేటగిరీ 4 ఎలా అయితే 150 రూపాయలు surcharge అనేది పడుతుంది. surcharge అనేది పడకుండా ఉండాలంటే ప్రతి నెల డ్యూ డేట్లో బిల్లు కట్టుకోండి. డబ్బులు ఊరికే రావండి. ప్రతి నెల డ్యూ డేట్లో బిల్లు కట్టుకోండి, surcharge పడకుండా చూసుకోండి.